Inter exams దగ్గర పడ్డాయి అంటే భయం రావడం సహజం. కానీ భయంతో పాటు ఒక అలసత్వం కూడా వస్తుంది. ఇంతవరకు చదివాను కదా, ఇప్పుడు ఎంత చేసినా ఏమి మారుతుంది అనే ఆలోచనలు. ఇదే ప్రమాదకరమైన దశ అని నేను చెప్తాను. ఎందుకంటే ఈ చివరి రోజుల్లోనే చాలా మంది వెనక్కి తగ్గిపోతారు. కానీ ఇక్కడే తేడా ఉంటుంది, ఎవరు నిలబడతారో ఎవరు వదిలేస్తారు. హాయ్ బంగారమ్స్. చాలా మంది అనుకుంటారు టాపర్లు మొదటి నుంచే టాపర్లు అని. అది నిజం కాదు. చివరి ముప్పై రోజుల్లో వాళ్ళు చేసే పని వల్లే టాపర్లు అవుతారు అని. ఈ రోజుల్లో గంటలు కాదు, స్పష్టత అవసరం. ఏ సబ్జెక్టు చదవాలి, ఏది చదవాలి, ఎప్పుడు రివైజ్ చేయాలి, ఇవన్నీ క్లియర్గా ఉండాలి. ఈ దిశలో ప్లాన్ లేకుండా చదవడం అంటే నడిచే రోడ్డే మారిపోవడం లాంటిది అన్నమాట. ప్రతిరోజు ఒకే విధానంగా చదవడం పనిచేయదు. ఉదయం కష్టం అనిపించే సబ్జెక్టులు చదవండి, మధ్యాహ్నం అదే టాపిక్ నుంచి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి, రాత్రి తేలికగా రివిజన్ చేయండి. ఇలా మూడు దిశల్లో చదివితే మెదడుకు ఒత్తిడి తగ్గుతుంది. ఈ రోజు ఎంత చదివాను అని కాదు, ఈ రోజు ఎంత బలంగా రివైజ్ చేశాను అని మీకు మీరే క్వశ్చన్ వేసుకోండి. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ అంటే భయం కాదు, నమ్మకం పెంచుకునే అవకాశం. ఒక చాప్టర్ని మూడు సార్లు చదవాలి. మొదట అర్థం చేసుకోవడం, తర్వాత ప్రశ్నలు, చివరిగా ఫార్ములాలు మరియు కీలక పాయింట్లు. ఒక చాప్టర్ పూర్తయ్యే కొద్దీ మీ భయం తగ్గుతుంది. ఈ దిశలో గుర్తుంచుకోవాల్సింది ఒక లైన్: ఒక చాప్టర్ ఈ రోజు చేస్తే రేపు మనసు తేలికగా ఉంటుంది. చదువుతున్నప్పుడు మీ మెదడును పని చేయించాలి. పుస్తకం మూసి రెండు నిమిషాలు గుర్తు తెచ్చుకోవడం చాలా పవర్ఫుల్ టాపిక్. అలాగే ఒక పెద్ద తప్పు మీరందరూ చేశారు, అదేంటో తెలుసా? ఇతరులతో పోల్చుకోవడం, కంపారిజన్. ఎవరు ఎక్కువ చదువుతున్నారు అని వినగానే మనసు బలహీనమవుతుంది. మీ శక్తిని ఇతరుల టైం టేబుల్కు అప్పగించకండి. సరైన నిద్ర, సరైన ఆహారం కూడా చదువులో భాగమే. ఈ విషయం మీకు తెలుసా? లాస్ట్ టెన్ డేస్లో కొత్త బుక్స్ తెరవకండి. మీ దగ్గర ఉన్న నోట్స్, పాయింట్స్, క్వశ్చన్స్, ఫార్ములాస్ సరిపోతాయి. అన్ని చదవాలని ప్రయత్నించకండి. తెలిసిన దాన్ని సరిగ్గా రాయగలగడం ముఖ్యం. భయం వచ్చినప్పుడు మీకు మీరే చెప్పుకోండి, నేను ప్రయత్నం చేశాను, నేను రాయగలను. ప్రశాంతతే ఈ దిశలో మీకు ఒక పెద్ద ఆయుధం అన్నమాట. ఎగ్జామ్ హాల్లో అడుగుపెట్టే ముందు మీ మీద మీకు నమ్మకం ఉండాలి. క్వశ్చన్ పేపర్ చూసి భయపడకండి. ఈజీ క్వశ్చన్స్ మొదలు పెట్టండి. హెడ్డింగ్స్, పాయింట్స్, అండర్లైన్స్ ఇవే మార్కులు తీసుకొస్తాయి. హ్యాండ్ రైటింగ్ నీట్గా ఉండాలి. పారాగ్రాఫ్స్ మెయింటైన్ చేయండి, so that examiner will understand that you prepared very well and writing the exams. ఈ ఇంటర్ పరీక్షల్లో మీ జీవితాన్ని నిర్వహించవు, కానీ మీరు ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నారో మాత్రం చెప్తాయి. ఈ రోజు మీరు నిజాయితీగా ప్రయత్నిస్తే రేపు ఫలితం ఏదైనా సరే మీరు ఓడిపోరు. So all the best champs. Thanks for watching and stay focused.